మిత్రమా, అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఆ యొక్క పిచ్చుక సౌండ్ వినిపిస్తామని అయితే ఆ పిచ్చుకని చూపిస్తామని ప్రతిసారి అది పారిపోతుంది. అక్కడ ఎక్కడో ఉంది, దాన్ని జూమ్ చేసేసరికి అదైతే పారిపోయింది అనమాట. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఒక్క వర్షం తర్వాత చూడండి మొక్కలైతే ఎంత మంచిగా ఫుల్ టు ఫుల్ గ్రీనరీగా, మనం ఎంత నీళ్ళు పోసినా ఆ యొక్క పచ్చదనం అయితే రాదు కదా మొక్కలకి. మనము ఒక్క వర్షం పడిన తర్వాత ఆ యొక్క మొక్కలను చూస్తే అవి చాలా హ్యాపీగా ఉన్నట్టయితే అనిపిస్తుంది. మొక్కలతో ఎక్కువ కనెక్షన్ ఉన్న వాళ్ళకి, ఇదిగోండి, మొక్కలతో ఎక్కువగా కనెక్షన్ ఉన్న వాళ్ళకైతే ఆ యొక్క మొక్కల యొక్క ఫీలింగ్ అయితే తెలుస్తుంది. ఇదిగోండి, ఈ యొక్క పక్షులే అన్నమాట. మన ఈ యొక్క కార్డ్బోర్డ్ ఉంది చూడండి, ఈ కార్డ్బోర్డ్ కిందనైతే అవి గూడు పెట్టుకున్నాయి. పాపం మొన్న వర్షం పడేటప్పుడు ఫస్ట్ రెయిన్కి బాగా వణుకుతూ అరుస్తూ ఉన్నాయి. పాపం అనిపించేసరికి అవి ఆ గూడు ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో చెట్టు లేదనమాట, గుబురుగా లేదు. మొన్న కొమ్మ కత్తిరింపు చేసాం కదా, సైడ్కు ఉంది గుబురుగా, కానీ దాని కరెక్ట్ దాని కిందలే. అందుకని కార్డ్బోర్డ్ పెట్టేసాను అనమాట. ఎంత వర్షం పడినా దానిపైన పాపం పడకుండా ఉంటుంది కదా అనేసి. పాపం బుజ్జి పక్షులు కదా, అవి కాస్త పెద్ద చెట్లు పెట్టుకున్నా బాగుండేది అనిపిస్తుంది. కానీ ఎక్కడ చూసినా పెద్ద మొక్కలు ఏవి లేవు. పెద్ద మొక్కలు ఉన్నాయి, ఇలాంటి మొక్కల పైన పాపం వాటికి గూడు పెట్టుకోవడం కష్టం కదా. ఇదిగోండి, ఇలాంటి మొక్కలు ఉన్నాయి. ఇంతకుముందు మంచి మామిడి చెట్లు, వేప చెట్లు, మనది కూడా మొక్క ఉంటుండే, ఏంటి బాదం మొక్క, అవి కూడా ఏమీ లేకుండా పోయాయి. అందుకోసమని పాపం వాటికి ఎక్కడ తెలియక ఎప్పుడు ప్రతిసారి ఆ యొక్క దాన్ని ఏమంటారు, మల్లె చెట్లోనే పెట్టుకుంటుంది. ఇదిగోండి, నిన్న మనము ఇక్కడైతే ఉన్నవన్నీ క్రూన్ చేసేసాను. ఇదిగోండి, ఇదైతే నేల ఉసిరి, ఇదైతే మనకు వద్దు, తీసేస్తున్నాను. ఇదిగోండి, నిన్న ఒకటి ఇక్కడ టమాటా మొక్క పోయినుండ తీసైతే రీపాటింగ్ చేసుకున్నాం కదా, అదిగోండి అక్కడైతే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు నేను ఏం చేసామనుకుంటున్నా అంటే, నేనైతే వీలైనంత వరకు దొండ మొక్కను, అన్ని మొక్కలను అయితే మంచిగా క్రూనింగ్ అయితే చేసుకున్నాను. సగం వరకు అయితే క్రూనింగ్ చేసాం, మొత్తం ఫుల్ టు ఫుల్ అయితే కాలేదు, కొంతవరకు అయితే క్రూనింగ్ అయితే అయింది. అది ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ యొక్క మొక్కలకి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాం అనుకున్నాను. ఈ యొక్క వర్షాకాలంలో మనం గుర్తుంచుకోవాల్సింది, మొక్కలకి పెస్ట్ బాగా వస్తూ ఉంటుంది. ఆ యొక్క పెస్ట్ కంట్రోల్ కోసం నేనైతే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాం అనుకున్నాను. ఆ యొక్క నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల మొక్క కొంచెం హెల్తీగా ఉంటుంది, అందుకోసమని. ఇదిగోండి, డ్రాగన్ మొక్క కూడా మంచిగా మళ్ళీ ఇది సెకండ్ క్రాప్ అయితే స్టార్ట్ అయింది కదా.
మనకి మొక్క మళ్ళీ డల్ అవ్వద్దు, మొక్కకు వచ్చినటువంటి కాపు మనకి దిగుబడి ఎక్కువగా రావాలి, కాయ సైజు పెరగాలి అంటే మనమైతే ఎప్పటికప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండండి. ఇదిగోని మన పచ్చిమిర్చి మొక్క చూడండి ఎంత మంచిగా వస్తున్నాయి కాయలు. దానికి రీజన్ మనము కిచెన్ కంపోస్ట్లో మొక్క వేసుకోవడం. ఆ మొక్క ఇంకా కాయ కాపు అయిపోతుంది అనే టైంకి మళ్ళీ ఇంకేం చేయాలంటే నేను కిచెన్ కంపోస్ట్ బిన్స్ పెట్టుకుంటాను కదా, ఇదిగోండి ఈ దీంట్లో కూడా ఒక వైట్ బాటిల్ కనిపిస్తుంది చూసారా, అవన్నీ కంపోస్ట్ బిన్స్ అనమాట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తాను దగ్గర ఉన్నవి. అలా కంపోస్ట్ బిన్స్ అయితే పెట్టుకుంటాను. అలా ప్రతి కుండీలో కంపోస్ట్ బిన్ పెట్టుకోవడం వల్ల ఆ మొక్క అయితే అస్సలు డల్ అవ్వదు. ఇది వర్షాకాలం దానిపైన కొంచెం కాపాడేటువంటి కవర్ చేయాలి, అప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ఫస్ట్ నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తాము. నేనైతే ఆల్రెడీ ఒక బాటిల్లో తెచ్చుకుంటాను అనమాట నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ ఒక 30 ml తీసుకున్నాను అనుకోండి, ఒక 20 ml liquid hand wash తీసుకుని షేక్ చేసుకొని తెచ్చుకుంటాను అనమాట. ఎందుకంటే ఆయిల్ ఒక్కటే వేస్తే మనకి వాటర్లో అది మిక్స్ అవ్వదు అనమాట. అందుకోసమనే లిక్విడ్ హ్యాండ్ వాష్ వేస్తాను. లిక్విడ్ హ్యాండ్ వాష్ వేయడం వల్ల అది ఎమల్షన్ లాగా ఫామ్ అవుతుంది, క్లియర్ సొల్యూషన్ రాదు, ఎమల్షన్ ఫామ్ అవుతుంది. ఎమల్షన్ అంటే ఇలా అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని వాటర్లో మిక్స్ చేస్తే అది మిక్స్ అయిపోతుంది. ఇదిగోండి మళ్ళీ ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది, నాకు ఇక్కడ బాగా పుదీనా మొక్క ఉండేది, అది బుషీగా అయిపోయింది, కానీ ఆకు అంతా మంచిగా లేదనమాట. కలర్ కొంచెం షేడింగ్ అయిపోయింది. అప్పుడు అది బాగుండదు, అది తీసుకుపోయే కిందికి కానీ కలర్ చేంజ్ అయిపోయింది, నాకు నచ్చలేదు. ఇంకా కింద తీసుకెళ్ళాక చూస్తే మనం పుదీనా మొక్కను గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా దీంట్లో లేయర్స్ వచ్చేలాగా చూసుకోవద్దు అనమాట. ఎప్పటికప్పుడు చూసుకుంటూ సెట్ చేసుకుంటూ ఉండాలి మొక్కని. ఇంకొన్ని మనమైతే నిన్న తీసేసి కొంతవరకు పుదీనా పెట్టుకున్నాను. ఇది మళ్ళీ మంచిగా ఒక వారం వరకు మంచిగా సెట్ అవుతుంది. పుదీనా ఏంటంటే సర్కిల్గా దాని యొక్క రూట్స్ అనేవి ఎక్కువగా డెవలప్ చేసుకుంటుంది. అలా ఎక్కువగా రూట్స్ ఉండడం వల్ల ఏంటంటే చెట్టు ఎదుగుదల తగ్గిపోతుంది. ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ అంత తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పెట్టుకోవాలి. ఫ్రెష్గా పెట్టుకుంటే మళ్ళీ మంచిగా వస్తుంది అనమాట. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి పుదీనా అలానే చేశాను. తర్వాత ఇక్కడ మనకి ఉల్లి పొరక ఉండేది కదా, ఉల్లి పొరక కూడా కట్ చేసేసుకున్నాను. అక్కడ ఒక్కటి మాత్రమే ఉల్లి పొరక ఉంది, ఇంకా కొన్ని ప్లేసెస్లో ఉందన్నమాట ఉల్లి పొరక. మనం ఎప్పటికప్పుడు మిద్దె తోటను క్లియర్ చేసుకుంటా ఉంటేనే మనకి దిగుబడి అయితే మంచిగా వస్తుంది. ఇదిగోండి, ఇది చూడండి ఎంత ముద్దుగా ఉందో కదా. వీటితో మనకి ఏంటి స్నాక్స్ లాగా కూడా చేసుకుంటారనమాట, చామగడ్డ పొట్లాలు అనేసి. ఇప్పుడైతే నేను ఇది 1 లీటర్కి 10 ml చొప్పున అయితే తీసుకుంటాను అనమాట. 1 లీటర్కి 1 ml, sorry 1 లీటర్కి 1 ml చొప్పున నేను తీసుకుని 10 లీటర్ బకెట్ కాబట్టి 10 ml చొప్పున తీసుకుంటాను. ఇక ఇది కొంచెం మనకు లిక్విడ్ హ్యాండ్ వాష్ కూడా మిక్స్ అయింది కాబట్టి ఒక 15 ml వరకు తీసుకోవచ్చు అనమాట. 10 లీటర్స్ బకెట్లో నేను ఆయిల్ తర్వాత లిక్విడ్ హ్యాండ్ వాష్ రెండు మిక్స్ అయింది, 15 ml తీసుకుంటాను. మనము చేసే ముందు దానిలో మిక్స్ చేసే ముందు ఒక్కసారి ఇలా షేక్ చేసుకున్నాం అనుకోండి మంచిగా వస్తుంది. చూడండి మిద్దె తోట ఒక్కసారి వర్షం పడిన తర్వాత ఎంత హాయిగా ఉందో. మళ్ళీ ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, వర్షం పడినప్పుడు అయితే వానపాములను కాపాడుకోవడం మన బాధ్యత. ఇదిగోండి దీంట్లో వేసి పెట్టేసుకున్నాను, మళ్ళీ వాన పడితే కూడా డ్యామేజ్ అవ్వద్దు అనేసి. ఇదిగోండి పూలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో.
కానీ కంటిన్యూస్గా వర్షాలు పడితే పువ్వులు కూడా మురిగిపోయినట్టుగా అయిపోతాయి. చూసారా, ఇలా మంచిగా అనిపిస్తాయి. అందుకే మనం లిక్విడ్ హ్యాండ్ వాష్ అయితే ఎప్పటికప్పుడు ఇచ్చుకుంటా ఉండాలి. ఇది ఓపెన్ చేసి పెడితే పక్షులన్నీ వచ్చేసి ఆ వానపాములను తినేస్తున్నాయి, అందుకనే క్లోజ్ చేశాను. ఇప్పుడు మనం ఉన్నప్పుడు ఓపెన్ చేసాం, తర్వాత మళ్ళీ క్లోజ్ చేసి పెట్టేసుకుందాము. ఇంకోండి, నా దగ్గర అయితే బకెట్లో వాటర్ ఉన్నాయి. అమ్మమ్మి, దీంట్లో మనము పోసుకుందాం. కొంచెం ఫస్ట్ తీసేద్దాం, అంత నిండు వద్దు నీళ్ళు. ఇదిగో నేను కిందికి వెళ్ళి తీసుకొచ్చాను. ఇప్పుడు దీంట్లో మనము, నేనైతే అందరి కొద్ది పోస్తా, రెగ్యులర్గా వాడతాను కదా. మనకు వర్షం పడని టైంలో ఇచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నాకైతే వర్షం ఈవినింగ్ టైంలో పడుతుంది కాబట్టి నేనైతే ఇప్పుడు స్ప్రే చేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కిందికి మీదికి అనేసి మన దగ్గర ఉన్నటువంటి ఫిల్టర్లో మనము జాల పెట్టేసుకొని వడపోసుకున్నాక వాడుకుందాం, ఓకేనా? జాల పెట్టేసుకుని వడపోసుకొని స్ప్రే చేస్తూ మాట్లాడుకుందాం. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది.